లైవ్ ఇస్తాను క్లారిటీ.
హరిజన సురేష్ గారు, రాళ్ళ
తుమ్మెలడా చూస్తుంటే సెక్స్ మొత్తం.
జట్టు
మంచిగా.
పేదూరు పెద్దతాండ్రపాడు గారు, చౌకాపురం మారప్ప గారు, వడవటి రామాంజనేయులు గారు, మన్నాపురం రెహమాన్ బాషా గారు, గోవలగిరి తిమ్మప్ప గారు, హనుగొండ రాముడు గౌడ్ గారు, కుచినేర్ల పెద్ద చిన్న హనుమంత్ గారు, మల్లారాజు గురవయ్య కమ్మాయి కుచినేర్ల రాముడు గారు. వీరందరూ నమోదు చేయించారు. ఎవరైనా మీ పేరు నమోదు చేయని వాళ్ళైతే మరికొద్ది కేవలం 2 నిమిషాల్లో మీ పేరు నమోదు చేయండి. ఇక చీటీ కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. దయచేసి వృషభాల యజమానులందరూ కూడా ఇక్కడ బ్యాచ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. Hello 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 hello. దయచేసి రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ప్రస్తుతానికి జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలం బట్లదిన్ని గ్రామంలో అంతరాష్ట్ర స్థాయి 3 బండ్ల గురిక పోటీలు నిర్వహించారు. మొత్తం ప్రస్తుతానికి 13 జతలు నమోదైనాయి. మరికొద్ది రైతులు ఎవరైనా రాకపోతే చీటీ కార్యక్రమం కూడా పెద్దలు నిశ్చయించారు, ఇంకా స్టార్ట్ చేయమని. దయచేసి ఎవరైనా గ్రామ రైతు సోదరులు గమనించాలా, ఎవరైనా ఉంటే మీరు కూడా మీ పేరు నమోదు చేసుకోవాల్సిందే కోరుతున్నాం.
బట్టల తిండి.
గ్రామం అదొక్క నిమిషం. కొత్త కాపు యామిరెడ్డి గారు ఉన్నారా? హలో, కొత్త కాపు యామిరెడ్డి గారు అన్న చీటీ వేస్తున్నాం. ఇంకా రెడ్డి గారు, గంగానపల్లి ధనమ్మ గారు ఉన్నారా? దయచేసి చీటీ వేస్తున్నాం, మీరు రావాలి. ఇంకా గంగనపల్లి దర్రప్ప గారు, కుచినేర్ల హరిజన సురేష్ గారు, రాళ్ళ చెరువు రూపేణ్ గారు, జడ్పోల్ గాలన్న గారు. అన్న గాలన్న గారు ఉన్నారా? పేదూరు పెద్ద తండ్రి చల్కాపురం మారప్ప గారు, వడ్డవడ్డి రామాంజనేయులు, మన్నాపురం రెహమాన్ బాషా గారు, గోవాలదిని తిమ్మప్ప గారు.
హనుగొండ రాములు గౌడ్ గారు, కుచినేర్ల పెద్దింటి చిన్న హనుమంత్ గారు, మల్లబాబు గోవిందం కమాండ్ కుచినేర్ల రాము గారు.
డాన్ బొందలకుంట డాన్ ఇది. డాన్
లేదన్నా, వాళ్ళు అట్లా అంటారు.
Bondalkunta don. Hi
Hi friends, bye friends. Hi friends, bye friends.
don Bondalkunta don.
తిన్నావా లేదా?
పేరా పో దొరా, పేరా పో తొందర పోయి.
చెట్టు కూడా కనబడుతుంది.
మా దాన్నే ఇంకా ఏమంటాడు మావాడు?